ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్ను మందలించడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను బిడ్డ. నువ్వు నన్ను తండ్రిగా భావిస్తే నేను చెప్పే ఈ నాలుగు మాటలు విను, ఎగిరి గంతేస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు పట్టించుకోవడం లేదమ్మా. ఈ రోజైనా సరే శ్రద్ధగా విను. తన బిడ్డ తన పిల్లల్ని తప్పుడు మార్గంలో వెళ్తున్నప్పుడు ఒక తండ్రి ఏ విధంగా అయితే మందలిస్తాడో అదే విధంగా నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను కాబట్టి ఆ స్థానంలో ఉండి నిన్ను హెచ్చరిస్తున్నాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా చెడు మార్గంలో వెళ్ళకూడదని, తప్పుడు పనులు చేయకూడదని నిన్ను మందలించడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను. నువ్వు నన్ను తండ్రిగా భావిస్తే ఈ నాలుగు మాటలు వినిబిడ్డా. నీకు ఏ సమస్య వచ్చినా, ఏ బాధ కలిగినా ఎప్పుడు కూడా నన్ను తలుచుకుంటూ ఉండు. ప్రతిసారి కూడా నేను గుర్తు చేస్తూనే ఉన్నానమ్మా. అంటే నీ యొక్క మంచి చెడులన్నీ కూడా నేను చూసుకుంటాను. అన్నీ తెలిసి కూడా ఎందుకు అంతగా నిరాశ చెందుతూ అసహనానికి గురవుతూ ఉన్నావు చెప్పు. ఎప్పుడు నీ గురించి నా బాధంత తల్లి. నువ్వు ఎప్పుడు కూడా లేనిపోని ఆలోచనలతో సతమతమవుతూ ఉంటే, ఎప్పుడు కూడా దిగులు పడుతూ కృంగిపోతూ నీ ఆరోగ్యాన్ని సైతం పట్టించుకోకుండా ఉంటే ఎలా చెప్పు బిడ్డా. ఎలాంటి ఆనందాలు లేక ఎంతో బాధాకరమైన జీవితాన్ని గడిపిన రోజులు చాలానే ఉన్నాయి. ఈ తండ్రిగా అనునిత్యం ఎంత ధైర్యాన్ని ఇస్తున్నా కూడా, నా సందేశాలు ఎన్ని పంపిస్తూ ఉన్నా కూడా మరి మీరు ఏం చేస్తున్నారో చెప్పు తల్లి. నేను చెప్పే మాటల ద్వారా కాసేపు మాత్రమే ధైర్యాన్ని కలిగి ఉంటున్నారు. మంచి చెడులు నా బాబా తండ్రి చూసుకుంటాడులే అని ఆ సమయంలో అనుకుంటున్నావు. కానీ కాసేపు తర్వాత మళ్ళీ మొదటికే వచ్చేస్తున్నావమ్మా. మళ్ళీ అవే ఆలోచనలు, అదే నిరాశ. ఒకటి చెప్తాను విను బిడ్డా, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకానికి, నా మీద పెట్టుకున్న విశ్వాసానికి నువ్వు ఒమ్ము చెప్పకు అంటే నువ్వు నాకు సమాధానం చెప్పకపోయినా సరే నీ మంచి చెడుల గురించి నాకు అన్నీ తెలుస్తాయమ్మా.
నువ్వు నన్ను పదే పదే ప్రాధాయపడాల్సిన అవసరమే లేదు. నీ గురించి నాకు గుర్తు చేయాల్సిన అవసరమే లేదు. నీ గురించి బాగా తెలుసమ్మా నాకు. నువ్వు నా మీద ఎంత ప్రేమ, ఆప్యాయత, అనురాగం చూపిస్తూ ఉన్నావో అంత ప్రేమ, అనురాగం నీ మీద నాకు ఉంటుంది. ఒక కార్యాన్ని నువ్వు తలపెడుతున్నావు కదా, ఆ కార్యము సజవుగా సాగడం లేదని నిరాశ చెందుతూ ఉన్నావు బిడ్డ. అపనమ్మకంతో ఏ కార్యం కూడా తలపెట్టవద్దు. నీకు ఆ కార్యం మీద నమ్మకం ఉంటేనే ఆ పని నువ్వు మొదలు పెట్టాలి. నమ్మకం లేకుండా ఏ పని కూడా మొదలు పెట్టవద్దు. ఏ పనిలో అయినా సరే నువ్వు ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటావో ఫలితం కూడా అలానే ఉంటుందమ్మా. ఏదైనా కూడా నేను సాధిస్తాను అనే నమ్మకం, ప్రయత్నం ఉంటే ఆ పనిని ఖచ్చితంగా సాధించగలవు. కానీ ఆ పని జరుగుతుందో జరగదో అని అనుమానంతో ముందడుగు వేస్తే మాత్రం ఎప్పుడు కూడా జరగదు బిడ్డ. జరగకపోగా నీకు నిరాశే మిగులుతుంది. ఇలా నువ్వు నిరాశగా అడుగులు వేస్తే ఎలా చెప్పు? ఏమీ సాధించలేవని నీలో నువ్వే బాధపడితే ఎలా చెప్పు? మొదటగా నీలో నీకు నమ్మకం ఉండాలమ్మా. అన్ని రోజులు ఒకేలా ఉండవు. సమస్యలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ దృఢ సంకల్పంతో ఉండాలి. ఎప్పుడు కూడా ధైర్యాన్ని మాత్రం వదులుకోకూడదు. సమస్య వచ్చిందని కృంగిపోకూడదు. దాని పరిష్కారం కోసం వెతకాలమ్మా. అప్పుడు మాత్రమే ఆ సమస్యను నువ్వు సాధించగలవు. నువ్వు ఎప్పటినుంచో బాధపడుతున్న ఈ సమస్యకు పరిష్కారం అందుతుంది. ఈ రోజు నుంచి నీ జీవితం సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉండబోతుందమ్మా. దానికోసం నేను అన్ని ఏర్పాట్లు చేశాను. నువ్వు మొదలుపెట్టిన ప్రతి పనికి కూడా ఎలాంటి అడ్డంకులు, ఆటంకాలు వచ్చినా, ఎంతోమంది ఎన్ని చెప్పినా నువ్వు ఏమాత్రం కూడా నిరాశ చెందకుండా ఆ పనిని కొనసాగించుకుంటూ ఎలాంటి పరిస్థితులు కూడా నిర్లక్ష్యం చేయవద్దమ్మా. ఇతరులతో కాస్త జాగ్రత్తగా ఉండు. నీ మనసుకు ఆనందాన్ని కలిగించే ఒక శుభవార్తను నేను చెప్తున్నాను. ఈ శుభవార్త కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అది కాసేపట్లో నీ మనసులోని ప్రశాంతత ప్రవేశిస్తుంది. నీకు కోపం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడే మాట జాగ్రత్తగా మాట్లాడాలి బిడ్డా. ఒక్కసారి మాట్లాడిన మాట తిరిగి రాదు కదా. ఇతరుల మనసు ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. సమస్య వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయంతో ఆ సమస్యకు పరిష్కారం అందాలి బిడ్డా. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. బాగా ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం అందుతుంది. ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక లోటు అనేది ఉంటుంది కదా. లోటు లేని వ్యక్తి అంటూ ఈ లోకంలో ఎవరూ ఉండరు. కొద్ది రోజులు కష్టాలు, కొద్ది రోజులు ఆనందాలు, సంతోషాలు ఉంటాయి. ఈ విషయం అర్థం చేసుకుంటే ఆనందంగా జీవించగలం బిడ్డా. నువ్వు ఇతరులతో పోల్చుకుంటే వారందరికన్నా బాగానే ఉన్నావు. కాకపోతే ఇతరులతో పోల్చుకుంటే వారందరికన్నా బాగానే ఉన్నావు బిడ్డా. నువ్వు చేసుకున్న పాపకర్మల వల్ల ఈ చిన్నపాటి సమస్యని అనుభవిస్తూ ఉన్నావు. అందుకే అధైర్యపడవద్దు. ఈ రోజుతో నీకున్నటువంటి సమస్య అంతా కూడా దూరం కాబోతుందమ్మా. నీ జీవితం ఆనందానికి నిలయం కాబోతుంది. నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు నీ కుటుంబం ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించబోతుందమ్మా.
ఇది నా మాటగా స్వీకరించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.